Friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు నూతన కానుక బంపర్ ఆఫర్ అయితే తెలిపారు. ఈ వీడియోని పెన్షన్దారులకు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవ్వబోయే పెన్షన్లపై మార్పులు అయితే జరిగాయి. అలాగే దీంతో పాటుగా కొంతమందికి అయితే 8,000 రూపాయలు అనేది పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. అలాగే కొత్త పెన్షన్ల డేట్ అనేది ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలనే దానికి సంబంధించి జనవరి 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమం నుంచి కొత్త పెన్షన్ ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా అప్పుడైతే అప్లై చేసుకోమని చెప్పడం అయితే జరిగింది. అయితే మళ్ళీ కూడా మనకి జన్మభూమి కార్యక్రమం అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అయితే మనకు కొత్త పెన్షన్లకు అప్లికేషన్ అనేది కూడా పోస్ట్ పోన్ అనేది జరగడం అయితే జరిగింది. ఎప్పటి నుంచి కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు, పెన్షన్ అప్లై చేసుకునే వాళ్ళకు అప్లై చేసుకోవాలి. అలాగే మనకు నూతన సంవత్సర కానుక పెన్షన్ ఎప్పటి బంపర్ ఆఫర్ అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవ్వబోతున్నారు. దాని గురించి అయితే ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. అలాగే ఒకేసారి 8,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త నోటిఫికేషన్ గురించి మీకైతే తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళితే ఆ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు బంపర్ ఆఫర్ అయితే తెలిపారు అని చెప్పారు కదా. అది ఏంటంటే మామూలుగా కూడా మీకు ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ అనేది ఇస్తారు. కానీ 1వ తారీఖున సెలవైనప్పుడు 2వ తారీఖున పెన్షన్ అనేది ఇస్తారు. కానీ మీకు ఈసారి నూతన సంవత్సరం కానుకంగా అయితే ఈ నెల డిసెంబర్ 31వ తారీఖు మీకు పెన్షన్ అనేది అందిస్తున్నారు. మీ ఇంటి వద్దకే సచివాలయం సిబ్బంది వచ్చి పెన్షన్ అనేది ఇస్తున్నారంటే సచివాలయం వాళ్ళు 30వ తారీఖుని పెన్షన్ డబ్బులు అనేది బ్యాంకు నుంచి డ్రా చేసుకోవాలి. అంటే 30వ తారీఖున బ్యాంకు నుంచి డ్రా చేసిన తర్వాత 31వ తారీఖున మీకు నూతన సంవత్సర కానుకంగా ఒకరోజు ముందుగానే అంటే ఈ నెల 31వ తారీఖున డిసెంబర్ 31వ తారీఖున పెన్షన్ అయితే అందరికీ ఇస్తారు. అలాగే మీకు డిసెంబర్ జనవరి 2 కలిపి ఎవరైతే భర్త చనిపోయి అది కాకుండా మీకు భర్తకు వస్తూ ఉన్నట్లయితే పెన్షన్ మీకు భర్తకు రా అన్నట్లయితే కాదు, మీ భర్తకు పెన్షన్ వస్తున్నట్లయితేనే మీకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా జస్ట్ మీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి మీరు కనుక సచివాలయం కనుక ఇస్తే 2 నెలల పెన్షన్ అనేది ఒకేసారి వస్తుంది. ఒకవేళ కనుక మీరు ఇంకా ఇవ్వకపోతే సర్టిఫికేట్ మీకైతే రాదు, నీకు పెన్షన్ అనేది ఒకేసారి రావు.
ఈకేవైసీ ప్రక్రియ అనేది ఈ సచివాలయంలోనే మీరు చేయించుకోవాలి. మీ ఆధార్ కార్డు, మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఈ రెండు తీసుకెళ్తే ఈకేవైసీ ప్రక్రియ చేస్తే మీకు కొత్త పెన్షన్ కూడా అప్లై చేస్తారు. ఈ లోపలైతే చంద్రన్న కానుకలు అయితే వస్తాయి. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వారందరికీ కూడా రేషన్ కార్డుకు సంబంధించిన ప్రతి రేషన్ కార్డుల పైన కూడా చంద్రన్న కానుకలు అయితే ఇస్తారు. ఆ కానుకలో ఏంటంటే 8 రకాల సరుకులు అయితే పండుగకు సంబంధించి, సంక్రాంతికి సంబంధించి 8 రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తారు. ఒకటి చేసి మీకు ఆల్రెడీ 1వ తారీఖున బియ్యం అనేది ఇస్తారు కదా, సేమ్ మీకు ఎన్ని బియ్యం అయితే ఇస్తారో అదే బియ్యాన్ని పండుగ సంక్రాంతి సందర్భంగా అన్ని కేజీల బియ్యం అయితే మీకైతే కంపల్సరీగా ఇస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. Thank you friends. వీడియోని అయితే లైక్ చేసుకోండి.